ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్న వారు the PMC trust.
నమస్కారం, పిఎస్ఎస్ఎం సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. నెల్లూరు జిల్లా కలిగిరి మండలంలోని పలు గ్రామాల్లో మహాకరుణ ఇంటింటా ధర్మ ప్రచార యాత్ర. మంచిర్యాలలో ఘనంగా విశ్వశక్తి ధ్యాన పిరమిడ్ ప్రారంభోత్సవ వేడుకలు. కామారెడ్డి జిల్లా గుర్గల్ గ్రామంలోని శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి ధ్యాన మందిరంలో పౌర్ణమి ధ్యానం. సత్యసాయి జిల్లాలోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలు. తూర్పుగోదావరి జిల్లా వేమగిరిలో కొండాలమ్మ ఆలయంలో పౌర్ణమి ధ్యానం కార్యక్రమం. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులోని సుబ్బారాయుడు గుడి ప్రాంగణంలో త్రీ డేస్ వర్క్ షాప్. ఇక వివరాల్లోకి వెళితే,
గుంటూరు జిల్లా తెనాలిలోని కొత్తపేటలో గల శ్రీ రాధాకృష్ణ కళ్యాణ మండపంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు ఎస్ మునిబాబు, సుగుణ మార్గదర్శకత్వంలో తెనాలి వసుదైక కుటుంబం తృతీయ వార్షికోత్సవ వేడుకలు, శాకాహార ర్యాలీ అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఉదయం గ్రామంలో శాకాహార ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా మాస్టర్లు, ధ్యానులు ఎంతో ఉత్సాహంగా ఆడుతూ పాడుతూ ర్యాలీని కొనసాగించారు. శాకాహారం ప్రాముఖ్యతను తెలిపే ప్లకార్డులు ప్రదర్శిస్తూ పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ ర్యాలీని కొనసాగిస్తూ ప్రజల్లో శాకాహారం విశిష్టత గురించి చక్కటి అవగాహన కల్పించారు. అనంతరం ధ్యాన శిక్షణ తరగతులు, సంగీతనాద ధ్యానం నిర్వహించారు. ఇందులో జ్ఞానదాతగా పాల్గొన్న senior pyramid master S Munibabu ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు పెద్ద సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమం ఎంతో ఆహ్లాదకరంగా అద్భుతంగా జరిగింది.
మన బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారు ఎలాగైతే అందరితో అనేక ప్రాంతాలతో కనెక్ట్ అయ్యారో, వసుదైక కుటుంబం కూడా ప్రతి ఒక్క ప్రాంతంతో కనెక్ట్ అవ్వడానికి సిద్ధపడి ముందుకెళ్లే మార్గంలోనే ఈ ప్రోగ్రాంకి ఇంతమంది ఇన్ని ఇంత ప్రాంతాల నుంచి ఇన్ని ప్రాంతాల నుంచి విచ్చేశారు. ఎంత అద్భుతమో, ఎంత అద్భుతమో. ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరిలో కూడా అద్భుతాలు జరిగితేనే వచ్చారు ఇక్కడికి. వాళ్ళ జీవితాలు అద్భుతంగా మారితేనే వచ్చారు. ఈ ఊరికే ఎవరు రాలేదు. లేదంటే అలాంటి అద్భుతాలు విని మనం కూడా చూద్దామని వచ్చుంటారు. ఇదే మన గ్రూప్, ఇదే మనకు కావాలి. ఇలాగనే మనం ముందుకెళ్దాం, రిజల్ట్స్ తోటి ముందుకెళ్తాం, ఫలితం పొంది ముందుకెళ్దాం, ఆనందంతో ముందుకెళ్దాం. అనారోగ్యం నుంచి ఆరోగ్యం వైపుకి వెళ్ళి పక్కన వాళ్ళకి చెప్దాం, ఊరికే ఎవరు చెప్పొద్దు. అది ప్రాక్టికల్గా వసుదైక కుటుంబంలో నడుస్తుంది కాబట్టి ఆత్మ బంధువులందరూ ఇంత ఆత్మీయతతో ఇంత ఏకమై కలిశారు. ఈరోజు గుంటూరు నుంచి మాస్టర్స్ వచ్చారు, ఎంత ఆనందంతో వచ్చారో. ఇక్కడ మన ప్రోగ్రాం ఉందని తెలిసి ఎంతో ఆనందంగా వచ్చారు. అలాగా ఆనందంతో నేను మా గురుగారు బ్రహ్మర్షి పత్రిజీ గారు వస్తే నేను వెళ్ళాను. ఆ స్మృతి నాకు కలుగుతుంది. ధన్యవాదాలు మేడం, thank you.
తూర్పుగోదావరి జిల్లా వేమగిరి గ్రామం కొండాలమ్మ ఆలయంలో పౌర్ణమి ధ్యానం అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో senior pyramid master Pasalapudi Lakshmi పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. మన ఆలోచనలు సవ్యంగా లేకపోవడం వల్లే అనేక అనారోగ్య సమస్యలకు గురి అవుతున్నామని తెలియజేశారు. గుణాల సముదాయమే భగవంతుడని, ధ్యాన సాధనతో మనలోని గుణాలను మెరుగుదిద్దుకోగలమని తెలియజేశారు. పిరమిడ్ మాస్టర్లు నారాయణరావు, నాగమణి, మోహన్ అనేక మంది ధ్యానమిత్రుల మధ్య ఈ కార్యక్రమం అద్భుతంగా జరిగింది.
ఆహారం తీసుకోకపోయినా మీరు అందరూ నీరస పడిపోతున్నారా లేదా? ఈ రోజు మనుషులందరూ ఎన్ని తిన్నా ఎలా ఉన్నా మీరు అందరూ ఎప్పుడు చూసినా నీరసంగానే ఉంటున్నారు. కారణం ఏంటి? ఎందుకు బీపీలు ఏంటివి షుగర్లు ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి? ఎందుకు వస్తున్నాయి? మరి ఆరోగ్యంగా ఉండాలి కదా. మన పూర్వీకులు మరి చాలా వరకు నైంటీ పర్సెంట్ ఆరోగ్యంగా ఉన్నారు కదా. మరి ఇప్పుడు ఎందుకని నైంటీ పర్సెంట్ రోగగ్రస్తులుగా ఉన్నారు? కారణం ఎందుకంటే మన ఆలోచన విధానం, మన ఆలోచన విధానం మారిపోయింది కాబట్టి, మన ఆలోచనలో భ్రష్టు పట్టుకుపోయింది కాబట్టి, మన ఆలోచనలకు మురికి అంటించుకుంటున్నాం కాబట్టి మన ఆలోచనలు అనేవి సవ్యంగా లేవు, స్వార్థంతో ఉన్నాయి. అందుకే ఇక్కడ గుణాల సముదాయమే ఎవరు? భగవంతుడు. సో మన గుణాలన్నిటికీ మెరుగుదిద్దుకునే ప్రక్రియే ధ్యానం. ఇక్కడ మనకు తెలియవలసింది ఏంటి అంటే,
నెల్లూరు జిల్లా వింజమూరులోని శ్రీ వేదవ్యాస వశిష్ఠ పిరమిడ్ ధ్యాన మహాశక్తి క్షేత్రం ఆధ్వర్యంలో మహాకరుణ ఇంటింటా ధర్మ ప్రచార యాత్ర అద్భుతంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా కలిగిరి మండలం బట్టువారిపాలెం, మూర్తలవారిపాలెం, గంగిరెడ్డిపాలెం గ్రామాలలో మహాకరుణ ఇంటింటా ధర్మ ప్రచార కార్యక్రమం విస్తృతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమానికి సీనియర్ పిరమిడ్ మాస్టర్ హేమలత సారథ్యం వహించారు. ఈ సందర్భంగా ప్రతి ఇంటికి తిరిగి కరపత్రాలను పంచి ప్రతి ఒక్కరూ శాకాహారమే తినాలని సూచించారు. అలాగే ధ్యానం గొప్పతనం గురించి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్స్ జానకీరామరెడ్డి, వెంకటేశ్వర్లు, సుబ్బారెడ్డి, నారాయణ రెడ్డి, రాజేశ్వరి, లక్ష్మి, జయప్రద, స్వప్న, శ్రీజ, రామలక్ష్మి, పిచ్చయ్యలు పాల్గొన్నారు.
ప్రకృతి మాత జగద్గురువు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గురువు గారి దివ్య ఆశీస్సులతో వారి దివ్య సంకల్పాలైన శాకాహార జగత్తులో భాగంగా వింజమూరులోని శ్రీ వేదవ్యాస వశిష్ఠ పిరమిడ్ ధ్యాన మహాశక్తి క్షేత్రం ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లా వింజమూరుకు దగ్గరలో ఉన్న వట్టువారిపాలెం, గంగిరెడ్డిపాలెం, మాతులవారిపాలెం గ్రామాలలో మహాకరుణ ఇంటింట ధర్మ ప్రచార యాత్ర పిరమిడ్ మాస్టర్ల సహకారంతో ఇక్కడ ఈ రోజు అనగా పద్నాలుగు హోలీ పౌర్ణమి సందర్భంగా ప్రారంభించటం జరిగింది. మిత్రులారా, భగవత్ స్వరూపులారా, మనమందరము కూడా భగవంతుని బిడ్డలం.
మూగజీవులన్నీ కూడా మన తోబుట్టువులే. మనము దేవుడికి దండం పెడితే పుణ్యం వస్తుందని మాత్రమే తెలుసు, కానీ మూగజీవుల మాంసం తింటే పాపం వస్తుందని కూడా తెలుసుకోవాలి మిత్రులారా. తోటి జీవుల పట్ల దయ చూపకుండా కోడి, మేక, చేప ఇలా మూగజీవుల గొంతు కోస్తూ పాపకర్మ చేస్తూ మనం మన పట్ల మాత్రము ప్రేమ, కరుణ, దయ, సానుభూతి చూపమని దేవతలను దేవుళ్ళను అర్థిస్తున్నాం మిత్రులారా. ఈ సృష్టి నియమం ఏమిటనగా మనం మంచి చేస్తే మంచి, చెడు చేస్తే చెడు మాత్రమే అనుభవించాలి తప్ప మనం కోరింది ఇవ్వబడదు మిత్రులారా.
పిఎస్ఎస్ఎం కామారెడ్డి ఆధ్వర్యంలో కామారెడ్డి జిల్లా గర్గుల్ గ్రామంలోని శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి ధ్యాన మందిరంలో పౌర్ణమి ధ్యానం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ ప్రభాకర్ ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. పంచమయ కోశాలను గురించి చక్కగా వివరించారు. అలాగే ఆత్మకు పుట్టుక మరణం లేదని, ఆత్మ ఒక చైతన్య పదార్థమని, అన్ని జీవుల్లో ఆత్మ ఉంటుందని తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో కామారెడ్డి మాస్టర్స్, గర్గుల్, రాజంపేట మాస్టర్స్ వంద మందికి పైగా ధ్యానమిత్రులు పాల్గొన్నారు.
సాధకుడు ఎవరైతే ఉన్నారో అంటే పురోగామం పురోగామం చెందినటువంటి వాళ్ళు వాళ్ళ సాధన ద్వారా వాళ్ళు మాత్రం వెళ్ళడానికి సిద్ధంగా ఉంటారు. అట్లా అక్కడి వరకు వెళ్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం జరుగుతుంది అంటే రివ్యూ జరుగుతుంది. ఏం రివ్యూ? ఈ శరీరం ద్వారా భూమండలంలో ఏం చేసినాము మనము, మన యొక్క సోల్ మొత్తం రివ్యూ చేసుకుంటుంది. అక్కడ ఒక చలనచిత్రాలు అన్నీ కూడా చూపించబడతాయి. అక్కడ మనం ఉంటాం. తర్వాత మనకు గైడ్స్ కూడా ఉంటారు, మన గైడ్ మాస్టర్స్ కూడా ఉంటారు. అట్లా అన్నీ కూడా ఒక చిత్రాల రూపంలో వస్తుంటాయి, అన్నీ కూడా చిత్రాల రూపంలో వస్తుంటాయి. అక్కడ సోల్ రివ్యూ జరిగేటప్పుడు అక్కడ ఏమవుతుంది అంటే మనం ఏమేం చేసినాం అన్నీ కూడా మనకు కనిపిస్తుంటాయి. అక్కడ అప్పుడు కొంచెం క్షోభ అనేటువంటిది ఉంటుంది. అంటే మనం చేసినటువంటి తప్పులకు మనం అక్కడ అనుభవిస్తుంటాం. అయితే ఆ అనుభవమే మనము నరకంగా చెప్తుంటాం. అయితే అట్లా ఆ సోల్ రివ్యూ అనేటువంటి
ఒంగోలులోని నన్నూరి పిరమిడ్ ధ్యాన కేంద్రంలో పౌర్ణమి ధ్యానం కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు నన్నూరి వాసంతి, నన్నూరి శ్రీనివాసరావులు పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. పౌర్ణమి ధ్యానం విశిష్టత, ధ్యానంతో కలిగే లాభాల గురించి చక్కగా తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యానమిత్రులు పాల్గొని ఎంతో శ్రద్ధగా ధ్యాన సాధన చేశారు.
ఒక పురుషుని నుంచి వచ్చినటువంటి ఒక స్పర్ము, ఒక స్త్రీ నుంచి వచ్చినటువంటి ఒక ఎగ్, ఈ రెండు కలిసి ఒక జైగోట్ ఏర్పడుతుంది. దాన్నే మనము అండము పిండముగా మారుతుంది. అండం అంటే ఎగ్, పిండం అనంటే ఫీటస్ ఏర్పడుతుంది. అంటే అండపిండ బ్రహ్మాండం. ఈ శరీరం అనేది అండపిండ బ్రహ్మాండం. అంతేగాని ఇది సత్యము కాదు. ఎందుకు సత్యం కాదు? ఇది నిత్యం కాదు కాబట్టి సత్యం కాదు. ఎందుకు నిత్యం కాదు? ఒకప్పుడు లేదు ఇది, ఇప్పుడు ఉంది, కానీ మార్పు చెందుతూ ఉంది, మళ్ళీ తర్వాత ఇది నశించి పోతుంది. కానీ ఈ అండపిండ బ్రహ్మాండముని ఎరిగినటువంటి, దీన్ని అనుభవిస్తున్నటువంటి ఆ నేను అనేది సత్యము. దాన్నే మనము ఆత్మ అని చెప్తాం. ఆ ఆత్మకి మరి దానికి చావు లేదు, దానికి పుట్టుక లేదు. అంటే దా నశిస్తుంది ఏది? ఈ దేహం మాత్రమే.
మంచిర్యాల పట్టణంలోని కాలేజ్ రోడ్లో నూతన విశ్వశక్తి ధ్యాన పిరమిడ్ ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు పిరమిడ్ నిర్వాహకులు. సీనియర్ పిరమిడ్ మాస్టర్ అగ్గి భీమయ్య నూతన పిరమిడ్ను ప్రారంభించారు. పిరమిడ్ మాస్టర్లు రజిత, తిరుపతి దంపతులు ఈ నూతన పిరమిడ్కు విశ్వశక్తి ధ్యాన పిరమిడ్ అని నామకరణం చేశారు. ఈ కార్యక్రమంలో పిఎస్ఎస్ఎం మంచిర్యాల జిల్లా president Bhaskar Raj, vice president Kotte Shankaraiah, secretary Arre Mallesh, treasurer Shailaja, light worker Ranjith పాల్గొన్నారు. ఈ సందర్భంగా పిరమిడ్ మాస్టర్ రంజిత్ ధ్యానులకు ధ్యానం విశిష్టత గురించి తెలియజేసి అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో మంచిర్యాల చుట్టుపక్కల ప్రాంతాలకు చెందిన వంద మందికి పైగా పిరమిడ్ మాస్టర్స్ పాల్గొన్నారు. క్రౌన్ రియల్ ఎస్టేట్ వారి నిర్వహణలో నెల్లూరు జిల్లా కావల్లోని క్రౌన్ పిరమిడ్ ధ్యాన ప్రచార కేంద్రంలో ధ్యానం సత్సంగం అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో senior pyramid master S V Bhaskar Reddy పాల్గొని మీ జీవితం మీ చేతుల్లో, అసలు సమస్య ఏంటంటే అనే అంశం గురించి చక్కగా వివరించి ధ్యానులకు చక్కటి జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఆ తర్వాత క్రౌన్ పిరమిడ్ ధ్యాన ప్రచార కేంద్రం నిర్వాహకులు మున్వార్ భాష కావలి పిరమిడ్ మాస్టర్స్ జ్ఞానదాతను శాలువాతో ఘనంగా సన్మానించి ధన్యవాదాలను తెలియజేశారు.
ఇప్పుడు మన దారికి నిజంగా అడ్డొచ్చే విషయాలను బయటకు గెంటేయచ్చు. తర్వాత మనల్ని మనం ప్రేమించుకోవడం అనే విషయంపై ఎక్కువగా మాట్లాడతాను. మనల్ని మనం ఎప్పుడు కానీ తర్వాత నేను మనం ఇక్కడ మాట్లాడుతున్నది అందరి గురించి కాదు, మన గురించి. మనం మాట్లాడేది నీ గురించి. నువ్వెందుకు నిన్ను నువ్వు ఒప్పుకోవు?
పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూవ్మెంట్ ఆధ్వర్యంలో పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులోని సుబ్బారాయుడు గుడి ప్రాంగణంలో spiritual tablets three days workshop నిర్వహించారు. పిరమిడ్ మాస్టర్లు తోట అనంతలక్ష్మి, వారి కుమారుడు రాఘవేంద్ర మొదటి రోజు కార్యక్రమాన్ని జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. అనంతరం జిల్లా కోఆర్డినేటర్ కేవిడి ప్రసాద్ మాట్లాడుతూ ధ్యానులు ఈ మూడు రోజుల వర్క్షాప్ను వినియోగించుకోవాలని సూచించారు. పౌర్ణమి రోజుల్లో అధిక సమయం ధ్యాన సాధన చేయడం ద్వారా అనేక అనారోగ్య సమస్యలు నయమవుతాయని తెలియజేశారు. ఆ తర్వాత సీనియర్ పిరమిడ్ మాస్టర్లు రాధాకృష్ణ, కమలా స్పిరిచువల్ టాబ్లెట్స్ గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో senior pyramid masters Mahesh, Bhaskar Rao, Mallikarjun, Suryanarayana, Raju, Govind, Aruna, Lakshmi, Gobbillamma వంద మందికి పైగా ధ్యానులు పాల్గొన్నారు.
అది లోక కళ్యాణానికి ఉపయోగపడేలాగా అలా అబ్బాయి గారు ఈ కార్యక్రమానికి ఇలా తోడ్పడినందుకు ఆయనకి నిజంగా మన నుంచి ఆయనకి మనం చేసే ధ్యానం కానీ, మనం తెలుసుకో మనకు వచ్చినటువంటి ఎనర్జీస్ కానీ ఆటోమేటిక్గా వాటిలో ఎప్పుడైతే షేర్ చేసుకుంటామో సరైన వాటికి అది విశ్వం తన వంతు తాను చేయవలసిన పనులు చేస్తారు. మనకి ఎప్పుడైనా సరే మన ఇంట్లో పిల్లలు వాళ్ళకి బర్త్డే అవుతుంది అనుకోండి, ఆ బర్త్డేని మార్చండి. రకరకాలుగా చేసి విలాసవంతంగా విపరీతంగా దాన్ని వేస్ట్ ఖర్చు చేయకుండా ఆ రోజు ధ్యానంలో అందరినీ కొంత కుటుంబ సభ్యులు ప్లస్ దానిలో ధ్యానులు కలుపుకుని వాళ్ళని పిలిచి ఆ ఇంటి దగ్గర ధ్యానం చేయించుకుని ఆ పిల్లవాడు ఒక ఆధ్యాత్మికంగా ఎదగాలని మనం ఇచ్చేది వాళ్ళ గిఫ్ట్ ఏంటంటే వాళ్ళు ఆధ్యాత్మిక మార్గంలో రావడమే.
విశాఖపట్నం జిల్లా పాపయ్యరాజుపాలెంలోని బ్రహ్మర్షి పిరమిడ్ ధ్యాన శక్తి క్షేత్రంలో పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీలలో అఖండ మౌన ధ్యానం కార్యక్రమం అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. పదమూడవ తేదీన నిర్వహించిన కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ ప్రభు పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. మానసిక ఆరోగ్యానికి నిరంతరం ధ్యాన ప్రక్రియ ఎంతగానో దోహదపడుతుందని తెలియజేశారు. మారుతున్న ఆహారపు అలవాట్లు అలాగే జీవన ప్రక్రియలో ధ్యానం ఆవశ్యకత గురించి చక్కగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్లు జ్యోతి, ఈశ్వరమ్మ వంద మందికి పైగా ధ్యానులు పాల్గొన్నారు.
చూశాను నేను కిలోమీటర్ అవతల నుంచి అనుకుంటా. వాడు కన్ను ఎంత దూరం వెళ్ళిందో అంత దూరం ఆ కుర్రోడిని నాశనం చేసేస్తాడు. నేను మా గురువుగారిని ఒక మాట అన్నాను, కషాయ వాడి దగ్గరికి వచ్చిన గొర్రెకి మీ దగ్గరికి వచ్చిన మనిషికి తేడా ఉండదండి అన్నాను. ఎవరో అబ్బాయి ఎలాగన్నాను, కషాయ వాడి దగ్గరికి వచ్చిన గొర్రె ఆ జన్మకి ఖాళీ, మీ దగ్గరికి వస్తే జన్మలన్నీ ఖాళీ అన్నాను. పత్రి దగ్గరికి వెళ్ళిన వాడికి జన్మలన్నీ ఖాళీ. మరి మాంసం ముద్దలు మొయ్యక్కర్లేదు, ఈ ఆలోచనలు మొయ్యక్కర్లేదు, ప్రాణభయంతో ఉండకూడదు. ఉండం. భ్రాంతి, భ్రమ, భయం మూడు పోతాయి. దీన్నే భవరోగం అంటారు. ఏంటి భవరోగం అంటే ఏంటి? భ్రాంతి, భ్రమ, భయం.
ప్రాణం వలన భయం పుడుతుంది. నేను అనే భావన ఎక్కడి నుంచి పుడుతుంది అంటే ప్రాణం వలన, ప్రాణ భయం చేత ఏర్పడుతుంది. నేను అనే భావన మూలం ఎక్కడ? ప్రాణ భయం వలన.
పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా గంటాపురంలోని శ్రీ గురజాల అప్పస్వామి ధ్యాన మందిరంలో మూడు వందల అరవై రోజుల ఉచిత ధ్యాన శిక్షణ అద్భుతంగా నిర్వహిస్తున్నారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో నూట తొంభై ఒకటవ రోజు సీనియర్ పిరమిడ్ మాస్టర్లు రమాదేవి, రాజేశ్వరి, లత, లక్ష్మి పాల్గొని ధ్యానులకు చక్కటి జ్ఞానబోధ చేశారు. ధ్యానం విశిష్టత గురించి చక్కగా తెలియజేశారు. అలాగే మంచి ఉపమానాలు, ధ్యాన గీతాలతో ధ్యానులకు అద్భుతమైన జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. పిరమిడ్ మాస్టర్ జాస్తి కంద్యాల రామాంజనేయులు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం విజయవంతంగా జరిగింది.
పది రోజులు కలిసినాం. ఫస్ట్ రోజు ఏదో ఆశ్చర్యం అనిపించింది, ఏదో హాయ్ అనిపించింది. ఈ పది రోజులు కంటిన్యూగా చేసేటప్పటికి కొంచెం రిలీఫ్ అనిపించింది నాకు. విపరీతమైన నొప్పి, తల బాదుకుందామా కొట్టేసుకొని చచ్చిపోదామా అన్నంత నొప్పి వచ్చేది. అట్లాంటిది కొంచెం ఉపశమనం అనిపించింది, ఏదో బాగుంది ఇది అని ఇంట్లోనే చేసుకునేది. అప్పుడు పిరమిడ్ సెంటర్లే లేవు. సార్ సీడీలు బుక్లు అవన్నీ తెలిసిన వాళ్ళ దగ్గర తెచ్చుకొని అవి వినుకుంటా చదువుకుంటా దాదాపు పదహైదు రోజుల్లో పూర్తి నయమైంది. ఆశ్చర్యం అనిపించింది, కళ్ళు మూసుకొని కూర్చుంటే రోగాలు నయమవుతాయా అని. అప్పటి నుంచి ఇంకా కొంచెం సాధన పెంచుకోవడం జరిగింది. అట్లా చేస్తూ ఉన్న క్రమంలోనే నాకు మళ్ళీ గర్భసంచి ప్రాబ్లం వచ్చింది. గర్భసంచి బాగా ఇన్ఫెక్షన్ అయిపోయి అది తీసేయాలా లేకపోతే క్యాన్సర్ వస్తుందని చెప్పినారు. ముగ్గురు డాక్టర్ల దగ్గర చెక్ చెక్ చేయించినాం, ధర్మవరంలో, అనంతపురంలో, మాది ముదిరెడ్డిపల్లి హిందూపూర్లో.
పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు రామాంజనేయులు, డిటి వెంకటేష్, వెంకటరెడ్డి, కాశీ విశ్వనాథ్, దుర్గమప్పలు పాల్గొని జ్ఞాన సందేశాలను ఇచ్చారు. ఈ సందర్భంగా పిరమిడ్ మాస్టర్ రామాంజనేయులు ధ్యాన గీతాలను అద్భుతంగా ఆలపించి ధ్యానులను ఉత్సాహపరిచారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు. ఆ తర్వాత జ్ఞానదాతలను స్వధర్మ పిరమిడ్ సేవా కార్యకర్తలు ఘనంగా సన్మానించారు.
ఆదుకొనే ప్రభువయ్యా మా అయోధ్య రామయ్యా. తెల్లవారితే చక్రవర్తి అయి రాజ్యము నేలే రామయ్యా. తండ్రి మాటకై పదవిని వదలి అడవుల చేగెనయ్యా. మహిలో జనులను కావగ వచ్చిన మహావిష్ణు అవతారమయ్యా. ఆలిని రక్కసుడపహరించితే ఆక్రోశించెనయా. అసురుని దృంచి అమ్మను తెచ్చి అగ్ని పరీక్ష విధించెనయా. చాకలి నిందకు సత్యము చాట కులసతి దేవిడనాడెనయ. నారాముని కష్టం లోకల్లో ఎవరూ పడలేరయ్యా.
నా రాముని కష్టంలో కల్లో ఎవరూ పడలేరయ్యా. సత్యం ధర్మం త్యాగములు అతనికి సరిలేరయ్యా. కరుణాహృదయుడు శరణను వారిని.
ప్రకాశం జిల్లా కందుకూరులోని శ్రీ చైతన్య స్కూల్లో విద్యార్థులకు ధ్యాన శిక్షణ తరగతులను అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ఈ సందర్భంగా senior pyramid master T S R Murthy విద్యార్థులచే ధ్యాన సాధన చేయించారు. ధ్యానంతో విద్యార్థులకు కలిగే లాభాలను గురించి చక్కగా వివరించారు. ప్రతి విద్యార్థి క్రమం తప్పకుండా ధ్యాన సాధన చేయాలని, శాకాహారమే తినాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఇక ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో విద్యార్థులు పాల్గొని ఎంతో ఉత్సాహంగా ధ్యాన సాధన చేశారు.
విత్తు బట్టి చెట్టు అంట, కర్మ బట్టి ఫలితమంట. చెడు చేస్తే చెడు అంట, మంచి చేస్తే మంచి అంట. ధ్యానం చేస్తే జ్ఞానము అంట, జ్ఞానము వస్తే ముక్తి అంట. ముక్తిని పెంచుదామురో రన్నలార, శక్తిని పంచుదామురో. మాంసం అంటే హింస అంట, హింస అంటే పాపమంట. పాపమంటే రోగమంట, రోగమంటే నరకమంట. మాంసము మానాలిరో రన్నలార, పాపము వీడాలిరో.
సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం దివ్యధర్మ పిరమిడ్ ధ్యాన కేంద్రంలో ధ్యానం సజ్జన సాంగత్యం కార్యక్రమాన్ని నిర్వహించారు ధ్యాన కేంద్రం నిర్వాహకులు. ఈ సందర్భంగా ధ్యానులకు సీనియర్ పిరమిడ్ మాస్టర్ బ్రహ్మర్షి గోపాల్ రెడ్డి అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ఆత్మ చైతన్యం గురించి చక్కగా వివరించారు. అలాగే భగవద్గీత శ్లోకాల తాత్పర్యాలను అందరికీ అర్థమయ్యే విధంగా వివరించి ధ్యానులకు చక్కటి భగవద్గీత జ్ఞానాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొని ఎంతో శ్రద్ధగా జ్ఞాన సందేశాలను విన్నారు.
పాము అని భయపడుతూ ఉన్నట్లుగా ఆత్మను గురించి తెలియక జీవునిగా అర్థం చేసుకొని మానవుడు భయానికి లోనవుతూ ఉన్నాడు. ఎవడు? జీవుడు. మానవుడు భయానికి లోనవుతూ జీవునిగా అర్థం చేసుకొని, అంటే ఏమి జీవునిగా అర్థం చేసుకొని అంటే ఎట్లా అర్థం చేసుకుంటాడేంటి జీవునిగా వాడు? ఈయన మనస్సు, బుద్ధి, చిత్తాహంకారాలతో తాదాత్మ్యము చెంది నేను జీవుణ్ణి అనుకుంటాను అనుకొని మానవుడు భయానికి లోనవుతూ ఉన్నాడు. నేను జీవుణ్ణి కాను, పరమాత్మనే అయి ఉన్నాను అన్న జ్ఞానాన్ని పొందిన వెంటనే మానవుడు భయం లేనటువంటి వాడగా అవుతూ ఉన్నాడు అంటాడు శంకర్లు.
వనపర్తి జిల్లా మూల చైతన్య పిరమిడ్లో పిఎస్ఎస్ఎం వనపర్తి జిల్లా అధ్యక్షుడు రాధాకృష్ణారెడ్డి, ఉపాధ్యక్షురాలు స్వర్ణలతారెడ్డిల ఆధ్వర్యంలో నూతన పిరమిడ్ కోసం నలభై ఒక్క రోజుల సంకల్ప మౌన ధ్యాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ధ్యానులకు రాధాకృష్ణారెడ్డి, స్వర్ణలతారెడ్డిలు చక్కటి ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానం విశిష్టత, ధ్యానంతో కలుగు లాభాలను వివరించారు. ప్రతి ఒక్కరూ ధ్యాన మార్గంలోకి రావాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఇక ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో కొత్త ధ్యాన మిత్రులు పాల్గొన్నారు.
సామూహిక ధ్యానం అంటే ఎంత ఆనందం ఉంటుందంటే, ఎంత శక్తిని పెంచుకునే వాళ్ళమంటే. ఈ ప్రోగ్రాం చాలా గొప్పది. గ్రామంలో వాళ్ళకైతే ఈరోజు కూడా ఆలోచిస్తున్నాము. శ్వాస అనేది బాలమాత రెండు వారాల తర్వాత చేస్తే మళ్ళీ మనం శ్వాస అనేది రెండు వారాల.
జగిత్యాల జిల్లా పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో కోడిమ్యాల గ్రామంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు భాగ్యలక్ష్మి, సదానందం చారి, ఆదిలాబాద్ సునీత, వెంకట్ చే ఒకరోజు భగవద్గీత జ్ఞాన యజ్ఞం నిర్వహించారు. ఈ సందర్భంగా senior pyramid master Sunitha, Venkat ధ్యానులకు ధ్యానం విశిష్టత, భగవద్గీత సారాంశం గురించి చక్కగా వివరించి చక్కటి ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో కోడిమ్యాల, జగిత్యాల, మెట్టుపల్లి, వేములకుర్తి, భూపతిపూర్, ముద్దుట్ల గ్రామాలకు చెందిన పిరమిడ్ మాస్టర్లు, ధ్యానులు పాల్గొన్నారు.
ఎందుకు అంటే బ్రహ్మరంధ్రం ఓపెన్ ఉంటది, మనసు ఏర్పడలే. మనసు ఏర్పడని స్థితి మొత్తం ఆత్మస్థితి కాబట్టి ఆత్మస్థితి ఎవరైతే ఉంటారో వాళ్ళే పరమాత్మలు అని జగద్గురువు కృష్ణుడు భగవద్గీతలో చెప్పిండండి. ఇది సాక్ష్యం అండి. ఎక్కడ మీకు ఏ ఆన్సర్ కావాలన్నా ఇందులో ఆన్సర్ ఉంది. ఇది నేను సాక్ష్యంతో కూర్చున్నా, అర్థమవుతుందా? అందుకనే ఈ పసిపిల్లల స్థితి ఇక్కడ మనస్సు లేదండి. ఇవి మనం నీళ్ళు తాగొచ్చు. ఎప్పుడైతే ఆ పిల్లలకి బ్రహ్మరంధ్రం అంటే మాడ ఇది మూసుకపోతుందో అప్పుడు వాళ్ళకి నాలుగు కంప్లీట్ అయ్యి ఐదు సంవత్సరాలు పడ్డప్పుడు ఏమైతుందంటే ఇగో ఇలా మనస్సు ఏర్పడుతుంది.
నీది నాది అని స్టార్ట్ అవుతుంది. అంటే ఈ లోకం అంటుకుంటున్నప్పుడు ఈ మాయాలోకం అంతా ఆ పసిపిల్లలు, ఐదు సంవత్సరాల పసిపిల్లలకి అంటుతుంది. అందుకని బ్రహ్మర్షి పితామహ పత్రిజీ ఏం చెప్పిండంటే, ధ్యానం ఎప్పటి నుంచి చేయాలి? ఎప్పుడైతే బ్రహ్మరంధ్రం మూసుకపోతుందో ఐదు పిల్ల ఐదు సంవత్సరాల పిల్లలకి, అప్పుడే ఆ తల్లి ఆ పిల్లలకి ధ్యానం నేర్పించాలి.
సత్యసాయి జిల్లా ధర్మవరం మండలంలోని ఆత్మధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ రామిరెడ్డి పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొని ఎంతో శ్రద్ధగా ధ్యాన సాధన చేశారు.
ఇవన్నీ నువ్వు పొగినా తిట్టినా దుఃఖం వచ్చినా ఇవన్నీ సౌండ్ కింద తీసుకుంటే నీకేం బాధ ఉంది? బాధ పొగినా సౌండే, తిట్టినా సౌండే, సౌండే. కానీ ఇక్కడ వచ్చి నీకేమేమి బాణాలు ఏమి వేయలేదు కదా, కుచ్చుకోలేదు, కుచ్చుకుండే లేదు కదా. మరి మరి ఆయమ్మది నన్ను ఆయమ్మ ఇలా అనే, ఆయప్ప ఇలా అనే, నాకు జుట్లో ఎంటికి తిరిగింది, నీ కథ చెప్తాను టైం. నేను ఈ సౌండ్ ఏం చేసింది మిమ్మల్ని? వాడు తిడితే అంత బాధపడతావు, పొగిడితే పొంగిపోతాడు. ఎందుకు? ఎక్కడ తేడా ఉంది? ఇది నీ భావ, మన భావం, మనం ఎన్నో జన్మల సంస్కారం ఏంటి, ఆ వాసన మనలో ఈ మైండ్లో రికార్డ్ అయి ఉన్నాయి. ఇది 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 ఇట్లా, ఇది ఇట్లా, దీనికి ఏంది సంబంధం లేదు. ఇక్కడ సౌండే ఏదన్నా అనుకో, అట్లా కూడా అనుకుంటారేమో పాపం. ఏందంటే ఏందంటే ఈ సాట్ నా కొడుకు అట్లే పోతాడు, ఇది ఏందన్నా సాట్ వేసుకొని పోతుందేమో అంటారు. మళ్ళీ అది కూడా ఒకటి అంటారా లేదా?
మూడు వందల అరవై ఐదు రోజులు ధ్యాన శాకాహార పిరమిడ్ జగత్ ప్రచారంలో భాగంగా హైదరాబాద్ కూకట్పల్లిలో మార్చి పదహారు మహాకరుణ శాకాహార ర్యాలీ నిర్వహించనున్నారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమం సాయంత్రం నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు కొనసాగనుంది. కూకట్పల్లిలో metro pillar number one B J C office main road నుంచి మహాకరుణ శాకాహార ర్యాలీ ప్రారంభం కానుంది. ఇందులో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు నిర్వాహకులు.
నల్గొండ పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో నల్గొండ పట్టణం బోయవాడలోని శ్రీ గణేష్ పిరమిడ్ ధ్యాన మందిరం ప్రథమ వార్షికోత్సవం మహాకరుణ అహింస ధ్యాన జ్ఞాన శాకాహార ర్యాలీ మార్చి పదహారున నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమం ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు కొనసాగనుంది. ఈ కార్యక్రమంలో కడ్తాల్ పిరమిడ్ ట్రస్ట్ దామోదర్ రెడ్డి మహాస్వామి, ధ్యాన జగత్ magazine editor Vani, senior pyramid మాస్టర్లు సతీష్ బాబు, బంటిమిల్లి వెంకటస్వామి, నల్గొండ పిఎస్ఎస్ఎం ప్రెసిడెంట్ జగదీశ్వర్ రెడ్డి, ఉమ్మడి నల్గొండ పిఎస్ఎస్ఎం సమన్వయకర్త శివకుమార్లు పాల్గొనున్నారు. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు నిర్వాహకులు. పిఎంసీని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి పిఎస్ఎస్ఎం సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన పిఎంసి. ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.